హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా సరే కరివేపాకు ఉంటే చాలండి, ఎంతో కమ్మగా ఉండే ఈ పచ్చడిని చేసి పెట్టారంటే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ karivepaku pachadi recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒక టీ గ్లాస్ నిండుగా వాటర్ని వేసి నానబెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారానికి సరిపడా ఎండుమిర్చిని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 20 కాయల దాకా తీసుకున్నానండి. కారాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకుంటే సరిపోతుంది. వీటికి తొడిమలు తీసేసి మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు నిండుగా కరివేపాకును తీసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక 10-15 మెంతులు వేసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసుకున్నా కూడా చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసి 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేయటం వలన పచ్చివాసన లేకుండా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కరివేపాకును కూడా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందే నానబెట్టి ఉంచుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కరివేపాకును కూడా వేసి కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు కనిపించే విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. జస్ట్ పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి పోపు వేసుకుందాము. పోపు వేయటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చిని కూడా వేసేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి వీటన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చడిని వేసి ఒకసారి అంతా బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే karivepaku pachadi రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.